అంతా కూడా మనకి వర్టికల్ డిజైన్ వచ్చేస్తుందండి కంప్లీట్గా. సో వర్టికల్గా చాక్లెట్ కలర్ అండి శారీ మీకు ఇది. చాక్లెట్ కలర్ పైన సో మొత్తం కూడా వర్టికల్గా అంటే మన క్రీపర్ డిజైన్ వస్తుంది, తీగల డిజైన్ అంటాం కదా, అలా వస్తుంది అనమాట. సో పైన కింద చాలా స్మాల్ బార్డర్ వచ్చేసేస్తుంది. ఈ sarees మీకు ఎందుకు ఓపెన్ చేస్తున్నానంటే కొన్ని డిజైన్స్ మీకు ఓపెన్ చేసి చూపిస్తేనే క్లియర్గా అర్థమవుతాయి అనమాట. సో this is a pallu. And దీనికి బ్లౌజ్ విషయానికి వచ్చేసేస్తే శారీ కలర్లోని చిన్న బుట్ట వన్లో వస్తుంది అనమాట. ఈ ఫ్యాబ్రిక్ మాత్రం ఏం కాదండి, హ్యాపీగా వాష్ చేసుకోవచ్చు, స్టార్చ్ కూడా అవసరం లేదు. సో అన్ని మిక్స్ చెప్పాను కదా, సో చాలా sarees మిక్స్లో ఉన్నాయనేసి. And this is one more saree అండి. ఇదైతే మాత్రం చాలా బాగుంది అసలుకి. సో మంచి యాష్ కలర్ అండి. యాష్ కలర్ పైన సో పైన కింద గ్యాప్ బార్డర్ లాగా వచ్చేసేసి మనకి ఇట్లా లీఫ్ డిజైన్ ఇచ్చారనమాట. So ash cream with ash colour combination బ్యూటిఫుల్గా ఉంది ఇది కూడా అంతే. ఓకేనా? ఇదైతే మాత్రం మీరు ఇంకా చాలా అంటే కొద్దిగా మీడియం స్టిఫ్నెస్ ఉంటుందండి. ఇది ఫాలింగ్ ఉండదు, అలానే ఎక్కువ ఉండదు అనమాట. స్టిఫ్గా మీడియం స్టిఫ్నెస్ ఉంటుంది. లైక్ సూపర్ నెట్ sarees ఇష్టపడే వాళ్ళకి best item. So this is the blouse. And దీనికి పళ్ళు విషయానికి వచ్చేసరికి this is the pallu. పెట్టుబడి కూడా చాలా బాగుంటాయండి ఇవన్నీ. ఎటువంటి మిస్ప్రింట్స్ కాదండి, ఫ్రెష్ sarees అన్నీ కూడా ముందే చెప్తాను కదా మీకు, ఎటువంటి డ్యామేజ్ కాదు, ఓల్డ్ స్టాక్ కాదు, ఏం కాదు. ఏంటంటే మొన్న ఫస్ట్ వర్క్ వచ్చినప్పుడు కొన్ని కొన్ని మిగిలిపోయి ఒకటి రెండు sarees యూజ్ చేస్తున్నాను అనమాట. ఎందుకంటే అన్ని ఆల్ మిక్స్ చేస్తాం కాబట్టి కొన్ని ప్రైస్ ఎక్కువ ఉండొచ్చు, తక్కువ ఉండొచ్చు. బట్ లక్కీగా ఏంటంటే మీకు అన్నీ కూడా సేమ్ ప్రైస్ ఇచ్చేసేస్తున్నాను. మీరు ఏదైనా పిక్ చేసేసుకోవచ్చు. ఏ శారీ పిక్ చేసుకున్నా కానీ ఓన్లీ 625 రూపీస్ మాత్రమే. మీరు కనుక 3 sarees book చేసేసుకుంటే మీకు ఫ్రీ షిప్పింగ్ అయితే ఇచ్చేసేస్తాను. ఇదిగోండి. నెక్స్ట్ వచ్చేసి ఇది మంచి లైట్ ఫ్లోరసెంట్ గ్రీన్ పైన స్మాల్ మన చెక్స్ అంటే బాక్సెస్ టైప్లో వచ్చింది శారీ అంతా కూడా మనకి ఇట్లా. అదిగోండి, పైన brown colour and yellow with green కాంబినేషన్లో వచ్చిన చిన్న చిన్న మౌల్స్ టైప్లో వచ్చింది. దీనికి బ్లౌజ్ వచ్చేసరికి శారీ కలర్లోనే గ్రీన్ ప్లెయిన్ వచ్చేసేస్తుంది. అండ్ దీనికి పళ్ళు వచ్చేసరికి ఈ విధంగా వస్తుంది అనమాట. ఓకే, పళ్ళు వచ్చేసి yeah, this is the pallu, this is the pallu. Late చేయకుండా త్వరగా బుక్ చేసేసుకోండి. ఈ ఫ్యాబ్రిక్ కూడా సేమ్ ఫ్యాబ్రిక్ అండి, ఇందాక చూసిన ఫ్యాబ్రిక్ అనమాట. మరి అదే ఫ్యాబ్రిక్లో వన్ మోర్ సేమ్ డిజైన్లోనే ash with blue and snuff కలర్లో ఉందన్నమాట. ఇది ఒకటి సారీ ఓపెన్ చేయలేదు ఇంకా. మీకు దీని బ్లౌజ్ వచ్చేసరికి బ్లూ వస్తుందండి, ఇంక బ్లూ వస్తుంది. రెగ్యులర్ వేర్కి షిఫాన్ sarees జారుతాయి, ట్రాన్స్పరెంట్గా ఉంటుంది, ఎక్కువ ఫాలింగ్ వద్దనుకున్న వాళ్ళకి బెస్ట్ sarees అండి. And this is one more cotton linen అండి. ఇది అంటే కాటన్ లెనిన్ అంటే కొద్దిగానే ఉంటుంది అనమాట మీకు మిక్స్. ఇది కూడా అంతేనండి, హ్యాపీగా కొంచెం సాఫ్ట్గా కావాలనుకున్న వాళ్ళకి బెస్ట్. దీంట్లో మీకు ఈ రెండు ఉన్నాయన్నమాట, యాష్ అండ్ ఇది వచ్చేసి లైట్ చాక్లెట్ బ్రౌన్ అనమాట. ఓకేనా? అండ్ నెక్స్ట్ చెక్స్లో అండి, కొద్దిగా మిడిల్ ఏజ్ వాళ్ళకి, 50+ వాళ్ళకి, ఎవరికైనా 60s వాళ్ళకి కావాలనుకుంటే స్టార్చ్తో సంబంధం లేకుండా గ్రాండ్ లుక్ రావాలంటే చాలా బాగున్నాయి. ఇవి కూడా అంతే, ఓన్లీ 625 రూపీస్ మాత్రమే. ఇదిగోండి, మంచి సరస్వతి కలర్ అంటాం కదా, బీట్రూట్ పింక్. బీట్రూట్ పింక్ మీద చెక్స్ వచ్చేస్తుంది, లైట్గా షిబర్ డిజైన్ కూడా వచ్చేసేస్తుంది. కిందికి వచ్చేసరికి మనకి navy blue with yellow mustard కాంబినేషన్లో గ్యాప్ బార్డర్లో డిజైన్ వస్తుంది అనమాట. ఇది కూడా అంతే, పళ్ళు కూడా చాలా బాగుంటుంది. ఏమంటే శారీ క్వాలిటీని బట్టే ప్రైస్ తీసుకుంటారండి. ఇంకో చెప్తున్నా మీకు నేను ఇక్కడ, ఎవరైనా సరే రీటైలర్స్కి హోల్సేల్ పక్కన పెట్టేసేసేయండి, రీటైల్ టు రీటైల్ ఎవరైనా ఇద్దరు మనకి బిజినెస్ చేస్తున్నప్పుడు ఒక 5% డిఫరెన్స్ ఉంటుందండి. It's depending upon the customer, అంటే వాళ్ళతో రిలేషన్ మెయింటైన్ చేస్తున్నామా లేదా, లేకపోతే అమౌంట్ ఎలా మనకి క్రియేట్ చేస్తున్నారు, మంత్లీ ఇస్తున్నారా, లాంగ్ రన్ పెడుతున్నారా, లేకపోతే సమ్ చాలా ఉంటాయి రీజన్స్, దాన్ని బట్టి చేంజెస్ ఉంటాయి. ఇది చూడండి, మంచి మెహందీ గ్రీన్ అండి. మెహందీ గ్రీన్ పైన చిన్న చిన్న ప్లాంట్ డిజైన్లో వచ్చేసేస్తుంది. ఇది పళ్ళు వచ్చేసేస్తుంది. This is the pallu. And sari కలర్లోనే సెల్ఫ్ డిజైన్లో ఉన్న బ్లౌజ్ అనమాట. ఓకే, ఇది ఒక శారీ అనమాట. ఎన్నో రీజన్స్ ఉంటాయండి మనము ఒకరితో ఇచ్చేస్తున్నాం అన్నప్పుడు, అది మనం గమనించుకోవాలి. ఇది వచ్చేసి క్రిస్ క్రాస్ డిజైన్లో వచ్చింది. ఇట్లా మనకి అంతా కూడా మంచి ప్యారెట్ గ్రీన్ పైన యాష్ అండ్ డార్క్ గ్రీన్తో వచ్చింది అనమాట. ఇది కూడా అంతే. ఒక శారీ ఉందండి దీంట్లో, నేను ఓపెన్ చేస్తాను, యాక్చువల్ తీసుకున్నాను నిన్న దీంట్లో ఒక శారీ, చాలా బాగుందండి. ఇలా ఉంటుందండి సేమ్. ఇది యాక్చువల్ మస్టర్డ్ కలరు, ఇది సేల్ అయిపోయింది అనుకుంటా. ఇదిగోండి, ఇది పళ్ళు వచ్చేసేస్తుంది. క్లాత్ చాలా బాగుంటుందండి ఇది కూడా మీకు. సో బ్లౌజ్ విషయానికి వచ్చేసేస్తే గ్రీన్ కలర్లోనే చిన్న బుట్టి టైప్లో డిజైన్ వచ్చేస్తుంది బ్లౌజ్ అనమాట. నేనే వన్స్ అపాన్ టైము ఎక్కువ మంది సారీస్ మీకు చాలా తక్కువ ప్రైస్ వచ్చే సందర్భాలు ఉన్నాయండి చాలా. అది మీరు కొంచెం ఐడెంటిఫై చేస్తే బాగుంటుంది. ఒక పర్సన్ ఒక మాట అనే ముందర చాలా గమనించుకొని చెప్తే, ఒక వర్డ్ అనే ముందర ఒకసారి బ్యాకప్ చేసుకొని ఏంటి అని ఆలోచించుకొని చెప్తే బాగుంటుందని నా ఉద్దేశము. ఓకేనా? And next navy blue colour, navy blue పైన లెనిన్స్ అండి మనకి జూట్ సారీస్. సో దీంట్లో ఇది వచ్చేసి ఫ్లోరల్ డిజైన్ వచ్చేస్తుంది. దీనికి బ్లౌజ్ వచ్చేసి బోర్డర్ కలర్ ఏమైతే ఉంటుందో అదే కలర్ బ్లౌజ్ కూడా వస్తుంది అనమాట. అండ్ వన్ మోర్ అండి, చెక్స్లో మంచి టమాటా రెడ్ కలర్కి నేవీ బ్లూ విత్ గ్రీన్ కాంబినేషన్లో వచ్చింది. దీనికి బ్లౌజ్ కూడా అంతే గ్రీన్ కలర్ కూడా వచ్చేసేస్తుంది. నైస్, చూద్దాం ఒకసారి. గ్రీన్ are green ఇచ్చారు, blue or green, yeah blue అండి. సో బ్లూ కలర్లో ఉన్న ఇక్కత్ ప్యాటర్న్లో డిజైన్ వచ్చేస్తుంది అనమాట. ఇవి బాగుంటాయండి కడితే. ఒకటి ఏంటంటే శారీ తీసుకున్నప్పుడు కాదు, దాని మెయింటెనెన్స్ కూడా ఇంపార్టెంట్ అండి. మెయింటైన్ చేస్తేనే, ఇప్పుడు కాటన్ శారీ తీసుకుంటారు, అది 300 200 it's not issue, 1000 అనేసి మంచిగా స్టార్చ్ పెట్టి మంచిగా మీకు డ్రేప్ చేసేసుకొని మంచిగా మెయింటైన్ చేస్తే లుక్ చాలా బాగుంటుంది. మీరు కాస్ట్ శారీ అయినా కానీ డ్రేపింగ్ సరిగా లేకుండా మెయింటెనెన్స్ అండి, మెయిన్గా మెయింటెనెన్స్ శారీ లేకపోతే లుక్ పోతుంది, ఫ్యాబ్రిక్ పాడైపోతుంది, షైనింగ్ తగ్గుతుంది, నలిగిపోతుంది, చాలా ఉంటాయి కంప్లైంట్స్ అవి. మనం శారీ తీసుకునేటప్పుడు దానికి ఉన్న ఫ్యాబ్రిక్ నేచర్ కూడా తీసుకుంటే నచ్చిన వాళ్ళు నచ్చినట్టుగా వాడుకోవచ్చు అనమాట. నెక్స్ట్ డార్క్ మంచి మెరూన్ కలర్కి రామా గ్రీన్ కాంబినేషన్లో గ్యాప్ బార్డర్లో వచ్చిందనమాట. దీనికి కూడా అంతే, ఈ కలర్లో సేమ్ ఇదే ప్రింట్లో బ్లౌజ్ వచ్చేస్తుంది అనమాట. ఓకేనా మరి? ఇవి కాకుండా ఈ రేంజ్లో కొత్త స్టాక్ కూడా వచ్చింది, మీకు మళ్ళీ చూపిస్తాను నెక్స్ట్ వీడియోలో నేను. ఇదిగోండి, ఇది వచ్చేసి మంచి క్రీమ్ అండి, మిల్క్ షేక్ క్రీమ్ కలర్ పైన ఫ్లోరల్ డిజైన్లో పింక్ బార్డర్లో వచ్చిన శారీ ఇలా ఉంటుంది. అసలు ఎంత బాగుంటాయండి శారీస్ ఇవి చూడండి. ఇది బ్లౌజ్ వస్తుందండి, చిన్న డిజైన్లో ప్రింట్ బ్లౌజ్ వస్తుంది. అండ్ this is the pallu. So నా దగ్గర ఎంత కంఫర్ట్ ఇస్తానో కస్టమర్స్ నేను చెప్పాల్సిన అవసరం లేదండి. సో అంటే సెల్ఫ్ డబ్బా అనుకోవచ్చు మీరు, అఫ్కోర్స్ ఏమన్నా అనుకోండి. ఈ రోజుల్లో ఏంటంటే లేటెస్ట్గా నేను నేర్చుకున్న ఒక లెసన్ ఏంటంటే మనం చేసే పనిని ఖచ్చితంగా ఎక్స్పోజ్ చేయాలి. మనం ఏదైతే చేస్తామో మన నేచర్ ఏంటో ఖచ్చితంగా ఎక్స్పోజ్ చేయకపోతే నష్టపోయేది మనమే అని రీసెంట్గా జరిగిన కొన్ని కొన్ని మనకి బాగా లెసన్ నేర్పించాయి కదా. సో అది నా పాలసీ. ఇప్పుడైతే మాత్రం ఖచ్చితంగా మనం చేసే పనిని మనం ఏంటో కూడా ఎక్స్పోజ్ చేసుకోవడం కంపల్సరీ అనమాట. అదర్వైజ్ తొక్కేస్తారండి అంతే. ఇంకా ఇదిగోండి, ఇది పళ్ళు అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి వన్ మోర్ మంచి లైట్ చాక్లెట్ బ్రౌన్ పైన ఫ్లోరల్ డిజైన్ వచ్చేసేసింది. ఫ్లోరల్ డిజైన్కి గ్రీన్ కలర్ బార్డర్ వచ్చేసింది. అండ్ దీనికి కూడా అంతే. అండ్ బ్లౌజ్ విషయానికి వచ్చేసేస్తే సో గ్రీన్ కలర్లోనే బ్లౌజ్ వస్తుందండి దీనికి కూడా. పళ్ళు అండ్ ఇదిగోండి చూపిస్తాను, ఇదిగోండి. సో this is the pallu. చాలామంది అనుకుంటారు లెనిన్ సారీస్ చుట్టుకుపోతాయి అనేసి, ఏం చుట్టుకోవండి, బాగుంటాయండి. ఇది బ్లౌజ్ అనమాట. లుక్ వైజ్ బాగుంటాయి, కంఫర్ట్గా ఉంటాయి అండ్ మెయింటెనెన్స్ ఉండదు, మీరు హ్యాపీగా క్యారీ చేయొచ్చు. అండ్ ప్రైస్ కూడా చాలా చాలా తక్కువ అనమాట. లేట్ చేయొద్దండి, ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. ఇది వచ్చేసి లైట్ చాక్లెట్ బ్రౌన్ కలర్ పైన ఫ్లోరల్ కమ్ గ్రీన్. స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. వన్ మోర్ కూడా అండి, నేను గమనించాను ఈ వీక్లో షార్ట్స్ పెడుతున్నాను కదా, శారీ అడుగుతారండి. మీకు ఇంకోటి కూడా, నిజంగా శారీ నచ్చితే అండ్ వన్ మోర్ తీసుకోవాలి ఇంటెన్షన్ ఉంటేనే రిపీటెడ్గా నాకు మెసేజ్ చేయండి. టైం పాస్కి ఈ శారీ ఉందా, దీని కాస్ట్ ఎంత, దీంట్లో కలర్స్ ఉన్నాయా అంటే అఫ్కోర్స్ మీరు అంటే తప్పు కాదండి, అడగవచ్చు. కానీ ఒక 10 టైమ్స్ అడిగినప్పుడు ఒకసారి పర్చేస్ చేయాలి కదండి. అలా సిల్లీ సిల్లీగా అడగొద్దని దయచేసి, నా సిన్సియర్ రిక్వెస్ట్ అంతే. ఎందుకంటే ప్రతిసారి నేను దాంట్లో కలర్స్ చూసి ఓపెన్ చేసి ప్రైస్ చెక్ చేసి అవైలబిలిటీ చెక్ చేసి పెడుతూ ఉంటాను, రిపీటెడ్గా రిప్లై ఇస్తూ ఉంటాము. బట్ అటు సైడ్ నుంచి వాళ్ళకైతే జీరో పర్చేసింగ్.
అందరికీ కానీ కాదు, it's only for few members చెప్తున్నాను అంతే. ఇది మా రిక్వెస్ట్ అండి, కమాండింగ్ కాదు. ఎందుకంటే మా ఇబ్బంది అర్థం చేసుకోండి. శారీ పెట్టిన తర్వాత జస్ట్ అవైలబిలిటీ పెడితేస్తాం అంతే. ఒకటి రెండు సార్లు ఓకేనండి. రిపీటెడ్గా శారీస్ పెట్టిన తర్వాత కూడా దాని రెస్పాన్స్ లేకపోయినప్పుడు అనుకోద్దండి సిల్లీగా. తీసుకోవాలనుకున్నప్పుడు నేను ప్రైస్ చెప్తున్నా కదా వీడియోస్లో మీకు, నేను కలర్ నచ్చినప్పుడు మాత్రమే మ్యాక్సిమం ట్రై చేయండి. కానీ రిపీటెడ్గా అది కావాలి ఇది కావాలి పక్కన పెట్టేసిన తర్వాత మళ్ళీ వద్దని చెప్పొద్దండి ప్లీజ్ దయచేసి. ఇది వచ్చేసి బ్లౌజ్ అనమాట, ఇది పళ్ళు. టైంపాస్కి ఒకరిని ఇబ్బంది పెడితే సో సేమ్ రిపీట్ అవుతుందని గుర్తుపెట్టుకోండి, ఇది కరెక్ట్ కాదు కదండి. మీరు టైంపాస్ కోసం వీడియో మేము చూస్తున్న టైంపాస్ అనుకోవచ్చు మీరు, బట్ అవతల వాళ్ళకి ఇబ్బంది అయితే కష్టం కదండి అది. ఇదిగో చూడండి, వన్ మోర్ మంచి పీచ్ కలర్ పైన ఇది బాగుందండి, మంచిగా ఫ్లోర్ డిజైన్ వచ్చేస్తుంది. కామన్గా అడుగుతుంటారండి 1 or 2 times okay, but రిపీటెడ్గా ఒకటే కస్టమర్ రిపీటెడ్గా శారీస్ అడిగి బుక్ చేసుకోలేదు అన్నప్పుడు నెక్స్ట్ టైం ఇంకా వాళ్ళపైన ఇంప్రెషన్ మెసేజ్ రిప్లై ఇవ్వాలనిపించదండి. అది మెయిన్గా గమనించుకోండి. తీసుకోవాలి కాదండి, ఇప్పుడు నా వీడియో చూస్తున్న వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా వచ్చి తీసుకోవాలి రూల్ ఏం లేదు కదా, అది మీ ఇష్టం అంతేనా కాదా. బట్ మనం కన్సర్న్గా ఫీల్ అవుతున్నప్పుడు ఆ కన్సర్న్ మీలో కూడా ఉన్నప్పుడు నేను హ్యాపీ ఫీల్ అవుతాను అనమాట, అంతే వేరేం కాదు. ఇది వచ్చేసి లైట్ మెహందీ గ్రీన్ అండి. మెహందీ గ్రీన్ పైన ఇలా ఫ్లోరల్ డిజైన్ వచ్చేస్తుంది. And this is a border. ఇవి మీకు చూస్తే కంటే కూడా కట్టినప్పుడు లుక్ ఉంటాయండి. అండ్ వన్ మోర్ చెప్తున్నాను, ఇంకా నెక్స్ట్ ఆఫ్టర్ ఈ మంత్ ఎండ్ తర్వాత మీకు ఈవినింగ్స్ అయితే అవైలబుల్ లేదండి. ఈవెన్ మెసేజ్ కూడా ఓన్లీ 10 to 5 మాత్రమే మీకు ఆర్డర్స్ బుక్ చేసుకుంటా. ఆన్లైన్ కూడా ఈవెన్ ఆన్లైన్ అండ్ ఆఫ్లైన్ రెండు కూడా ఓన్లీ 10 to 5 o'clock మాత్రమే. మెసేజ్ రిప్లై కూడా మీకు ఈవినింగ్ ఆఫ్టర్ 5 o'clock ఇవ్వనండి. ఏదైనా కొరియర్స్ ఉన్నప్పుడు మాత్రం ఖచ్చితంగా బిఫోర్ 5 o'clock courier చేసేసేసి మీకు పిక్స్ పెట్టేసేస్తాను, అంతేనండి. ఓకేనా? మీరు వెయిట్ చేయాల్సిన మెసేజ్ కోసం. It's my sincere request only, ఎందుకంటే క్లాస్ స్టార్ట్ అయిపోతాయి కదా, ఇంకా బిజీ. ఇది బ్లౌజ్ అండి. బ్లౌజ్ చాలా బాగా వచ్చింది, మంచి రామ కలర్తో ప్రింట్ బ్లౌజ్ వచ్చింది. ఇవండి మీకు లాస్ట్ టైం మిగిలిపోయిన, లాస్ట్ టైం అంటే లాంగ్ బ్యాక్ కాదండి, నా దగ్గర పాలసీ ఎలా ఉంటుందంటే ఎవ్రీ 2 months to 3 monthsలో మొత్తం స్టాక్ క్లియర్ చేసేస్తాను. రిమైనింగ్ రిటర్న్, నాకు రిటర్న్ ఆప్షన్ ఉందండి, it's not issue to me. Return option ఉంది కాబట్టి పంపించే ముందరే కస్టమర్కి ఇంకా మ్యాక్సిమం ప్రైస్లో తగ్గించి అదే ప్రైస్కి ఇచ్చేసేస్తే వాళ్ళు హ్యాపీ ఫీల్ అవుతారని ఇచ్చేస్తాను, అంతే వేరే కాదు. దీన్ని అంతగా తీసుకొని మరి అన్ని ఇలా తీసుకోమని కాదు. కొత్తగా వచ్చినప్పుడు ఆ కలెక్షన్ వేరే ఉంటుంది, సెలక్షన్ వేరే ఉంటుంది మీకు కూడా. బట్ ఇప్పుడు కొన్ని మిగిలిపోయాయి కాబట్టి ఎవరికైనా ఇంకా నచ్చితే దీంట్లో కూడా మిస్ చేసుకోకుండా ఫాస్ట్గా స్క్రీన్షాట్ తీసి నాకు మెసేజ్ చేస్తే రిప్లై చేస్తాను. ఓకేనా మరి, బాయ్.